హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, మాడుగుల శివప్రసాద్ గురూజీ మనతోని ఉన్నారు. ఆయన కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, సార్ని అడిగి కోసం ప్రయత్నిద్దాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం నాయన.
చాలామంది తులసి చెట్టుకి పూజ చేస్తుంటారు, ఉదయం చేస్తుంటారు, సాయంత్రం చేస్తుంటారు. అంటే ఉదయం విధానము, సాయంత్రం విధానం ఏమైనా చేంజెస్ ఉంటాయా గురూజీ? ఒకవేళ ఉంటే ఎలాంటి విధానంలో మనం పూజ చేయాలి తులసి చెట్టుకి?
తులసి చెట్టుకు పూజ చేయటములో ఆంతర్యం ఏమిటి అంటే, రోజు ఉదయాన్నే ఇంటి ఇల్లాలు స్నానం చేసి వచ్చిన తర్వాత ఉదయం పూటనే ఎప్పుడు సూర్యోదయాత్తు పూర్వము స్నానం చేయాలి అని ఉంది. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇల్లు అంతా కూడా ఊడ్చుకొని శుభ్రం చేసుకొని, లేదు పని మనిషి ఉంది ఊడుస్తుంది, అంతా అయిన తర్వాత ఇంటి ఇల్లాలే గడపకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పసుపు గడపకు మాత్రము తానే చేసుకోవాలి. పని మనుషులు చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు మొదట.
ఓకే,
అలా చేసుకున్న తర్వాత తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవటం. ఓ చిన్న ముగ్గేస్తారు తులసి కోట ముందు, ముగ్గేసి దాని మీద ప్రమిద పెట్టి నూనె పోసి ఒత్తి వేసి దీపారాధన చేయటం అనేటువంటిది ఒక పద్ధతి, విధానం. ఇది ఉదయము పూట. సాయంకాలము మరి ఆఫీసులకు పోయి రావచ్చు, లేదా ఇంట్లోనే ఉండేటువంటి వాళ్ళు కావచ్చు. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉండేవాళ్లే ఉండరు.
అవును, జాబ్ చేసుకునే వాళ్ళు.
జాబ్ చేసేదానికి భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడి తమ తమ పిల్లలను ఏదో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొచ్చుకోవాలి అనేటువంటి తాపత్రయంతో ఇద్దరూ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మరి వాళ్ళకైనా ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళకైనా నేను చెప్పేది ఏమిటంటే, పొద్దున్నుంచి కట్టుకున్నటువంటి వస్త్రం అనేటువంటిది కాకుండా సాయంకాలము కాళ్ళు ముఖం కడుక్కొని వస్త్రము మార్చుకొని, గుడ్డలు మార్చుకొని దీపారాధన చేయటం అనేటువంటిది ఒక పద్ధతి తులసి కోట దగ్గర.
ఓకే,
సాయంకాలం ఎప్పుడు అంటే 6 నుంచి 6:30 మధ్య సమయము. అది అసుర సంధ్య వేళ, పైన తథాస్త దేవతలు తథాస్తు అనేటువంటి సమయము. కాబట్టి ఆ తులసి కోట దగ్గర పెట్టి దీపము పెట్టడం వలన ఏమిటి మనకు వచ్చేటువంటి ఫలం, అసలు ఏమొస్తుంది మనకు తులసి కోట దగ్గర పెట్టి అంటే, మనము జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎంత ప్రాధాన్యతో మన జీవన గమనానికి మేలు చేయటానికి తులసి కోట అంత ప్రాధాన్యత.
అవును.
తులసి కోట దగ్గర కనుక మనము దీపారాధన పెట్టాము అంటే సకల దేవతల యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, లక్ష్మీ నారాయణ స్వామి యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది అనేటువంటిది శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం.
ఓకే.
ఎందుకు లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది అంటే, ఇప్పుడు సృష్టి స్థితి లయకారకులలో స్థితిగతులు కలిగించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే కదా నిత్య కళ్యాణం పచ్చతోరణం అని మనము వెంకటేశ్వర స్వామి యొక్క వైభోగం చూసి సంతోషిస్తూ ఉంటాం.
అవును.
అక్కడ శ్రీ మహావిష్ణువు నిత్య భోగి, మనకు ఇవ్వవలసినటువంటిదంతా కూడా శ్రీ మహావిష్ణువే ఇవ్వాలి. అందుకనే మనము పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఏ కార్యక్రమాలు చేసుకున్నా శివాలయాల్లో ఎవ్వరు చేసుకోరు.
అవును.
విష్ణు ఆలయాల్లో, విష్ణు పరంపరమైనటువంటి ఆలయాల్లో చేసుకుంటారు. అంటే రామాలయము కానీ, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ, ఇలాంటి చోట కృష్ణుడి యొక్క ఆలయంలో కానీ ఇట్లాంటి చోట చేసుకుంటాం మనం.
అవును.
అందుకనే కృష్ణుడు మనకు ఇవ్వటానికి చేయటానికి అనుకూలం ఉంటుంది కాబట్టి అందుకే కృష్ణుడికి కూడా తులసిమాల అనేటువంటిది మనము వేస్తూ ఉంటాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కానీ తులసిమాల తీసుకుపోయి వేస్తాం. అందువలన తులసి మాతకు, అందుకే తులసి దళానికి ఆయన పైకి లేయటం అనేటువంటిది జరిగింది. ఏది మన తులాభారం అనేటువంటి సమయంలో నేను చాలా చోట్ల చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. రుక్మిణీదేవి యొక్క భక్తికి, ఆమె భక్తితో ఆ తులసి దళం పెడితే పైకి లేచాడు కృష్ణుడు అని అనుకుంటాం అందరం.
అవును.
అలా కాదు, అది ధర్మము ఒక రకంగా అయితే, ఆమె భక్తితో పూజించి అక్కడ పెట్టడం ఒక ధర్మం అయితే, ధర్మ సూక్ష్మం ఏమిటి అన్నప్పుడు ఆ తులసి మాతను శ్రీకృష్ణుడు కూడా మాతగా భావించినాడు కాబట్టి తల్లి ముందు ఎంత గొప్పవాడైనా కొడుకు తల వంచాలి కాబట్టి పైకి లేయడం అనేది జరిగింది.
ఆహా! ఓకే. అవును.
అందుకు తులసిమాత యొక్క గొప్పతనము తులసి కోట అనేటువంటి దాని దగ్గర మనము ఎప్పుడైతే దీపారాధన చేస్తామో సకల దేవతల యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది అనేటువంటిది ఆర్యోక్తి.